రాష్ట్రంలో పేదరికాన్నే కొలమానంగా తీసుకుని ఎక్కువ మందికి లబ్ధి చేకూరేలా చేస్తున్నామంటూ వైకాపా సర్కార్ చెప్పే మాటలకు చేతలకు పొంతన ఉండడం లేదు. విద్యార్థుల తల్లులకు అందించే అమ్మఒడి పథకమే దానికి నిదర్శనం. పిల్లల్ని బడికి పంపించే అక్క చెల్లెమ్మలకు అమ్మఒడి కింద ఏటా 15,000 ఇస్తామని గత ఎన్నికల సమయంలో జగన్ ప్రకటించారు. అధికారంలోకి వచ్చాక అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాటను తప్పారు, మడమ తిప్పారు. 2020లో తొలిసారి 15,000 రూపాయలు ఇవ్వగా ఆ తర్వాత ఏడాది 1,000 రూపాయలు కోత వేశారు. 2022 నుంచి పాఠశాలలు మరుగుదొడ్ల నిర్వహణ పేరుతో దాన్ని 2,000కు పెంచారు. అమ్మఒడి పథకం లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేందుకు కూడా ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. 2021లో 44,48,000 మందికి నిధులు జమ చేయగా 2022కు ఆ సంఖ్యను 43,96,000కు తగ్గించేశారు. 75% హాజరు పేరుతో ఈ ఏడాది జూన్లో 42,61,000 మందికి మాత్రమే సాయమిచ్చారు. 2021లో తల్లుల ఖాతాల్లో 6,673 కోట్లు జమ చేయగా ఈ ఏడాది జూన్లో 6,393 కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే 280 కోట్లు మిగుల్చుకున్నారు. ఈ ఏడాది సాయం 13,000ను కొంతమందికి 2-3 విడతలుగా వేశారు. అందులోనూ కొందరికి ఒకసారి 9,000 వేయగా మరికొందరికి 5,000 రూపాయలే వేశారు. గత జూన్లో నిధుల విడతలకు బటన్ నొక్కిన తర్వాత 15 రోజుల వరకు చాలా మందికి డబ్బులు జమ కాలేదు. పొరుగు సేవల ఉద్యోగులకు 15,000 వేతనం ఇచ్చినట్లే ఇస్తూ వారికి జగన్ మార్క్ షాక్ రుచి చూపించారు. వివిధ శాఖల్లోని పొరుగు సేవల ఉద్యోగులు సుమారు 2,40,000 మంది ఉన్నారు. వీరి మేలు కోసమే Andhra Pradesh corporation for outsourced services ను తెచ్చినట్టు గొప్పలు చెప్పిన జగన్ ఇందులో చేరిన 1,00,000 మందికి అమ్మఒడి పథకాన్ని దూరం చేశారు. ఆప్కాస్ పరిధిలో ఉన్న వారి వేతనాలను సిఎఫ్ఎంఎస్ కు అనుసంధానించడంతో వారి వివరాలన్నీ రాబడుతూ పథకాలకు కోత వేశారు. ఎవరైనా ప్రశ్నిస్తే ప్రభుత్వ ఉద్యోగుల కేటగిరీలోకి వచ్చినట్లేనని అధికారులు సమాధానమిస్తున్నారు. దీంతో వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అలాగని ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించేవన్నీ పొరుగు సేవల వారికి ఇస్తున్నారా అంటే అదీ లేదు. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో 25% ప్రవేశాలు కల్పిస్తున్నారు. నిబంధనల ప్రకారం ప్రైవేటు బడులకు ఫీజులను నిర్ణయించి ఆ మొత్తాన్ని ప్రభుత్వమే రీయింబర్స్మెంట్ చేయాలి. కానీ జగన్ సర్కార్ మాత్రం అమ్మఒడి నుంచే ఫీజులు చెల్లించుకోవాలంటూ ఆదేశాలిస్తుంది. దీనికోసం ఏకంగా విద్యా హక్కు చట్టానికి సవరణ చేసింది. ప్రభుత్వం బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలనే నిబంధనను తొలగించింది. దీంతో ఈ కోటాలో చేరేవారికి ప్రభుత్వం ఇచ్చే మొత్తం ఫీజులకు సరిపోని పరిస్థితి ఏర్పడింది. పాఠశాలలు మరుగుదొడ్ల నిర్వహణ పేరుతో ప్రభుత్వం అమ్మఒడి సాయంలో 2,000 రూపాయలు మినహాయిస్తోంది. ఆ డబ్బుతో బడుల్లో నిర్వహణ చేపడుతుందా అంటే అదీ లేదు. ఆ మొత్తాన్ని ప్రభుత్వం వాడేసుకుంటోంది. విద్యా సంవత్సరం ఇంకో 4 నెలల్లో ముగుస్తుందనగా ఇప్పుడు నాడు నేడు మొదటి విడత పనులు చేసిన బడులు మూడో విడతలో చేపట్టే వాటికి నిధులను ఇచ్చింది. వాటి వినియోగానికి కూడా ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించింది. 2019-20లో జమ చేసిన 15,000 రూపాయల్లో 1,000 రూపాయలు నిర్వహణకు ఇవ్వాలని లబ్ధిదారులను ప్రభుత్వం ఆదేశించింది. చాలా చోట్ల ప్రధానోపాధ్యాయులే ఆ మొత్తాన్ని వసూలు చేసి మరుగుదొడ్ల నిర్వహణ నిధికి జమ చేశారు. ఇవ్వని వారి నుంచి 2020-21లో ప్రభుత్వమే 1,000 రూపాయలు మినహాయించుకుంది.
ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల నుంచి 2000 రూపాయల కోత వేస్తున్న ప్రభుత్వం ఆ మొత్తాన్ని యాజమాన్యాలకు ఇవ్వడం లేదు. నిర్వహణ పనుల బాధ్యతను యాజమాన్యాలే చూసుకోవాలని ఉచిత సలహాలిస్తోంది. తమ పాఠశాలల విద్యార్థులకు అందే సాయం నుంచి మినహాయిస్తున్నందున ఆ నిధులు తమకే తిరిగివ్వాలని ఎయిడెడ్ సంస్థలు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అమ్మఒడికి సంబంధించి ఒక ఏడాది నిధులను మిగుల్చుకునేందుకు జగన్ సర్కార్ కొత్త ఎత్తుగడ వేసింది. 75% హాజరు నిబంధనతో ముందు ఏడాది హాజరు ప్రాతిపదికన సాయం జమ చేస్తుంది. మొదటి రెండేళ్లు జనవరిలో నిధులు విడుదల చేసిన ప్రభుత్వం 2021-22లో 75% హాజరు పేరుతో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యాక జూన్లో డబ్బులు వేసింది. 2022-23కి అదే లెక్కన గత జూన్లో జమ చేశారు. వచ్చే ఏడాది జూన్లో మళ్లీ సాయం ఇచ్చే సమయానికి కొత్త ప్రభుత్వం వస్తుంది. దీంతో వైకాపా పదవీకాలం 5 ఏళ్లలో 4 పర్యాయాలు మాత్రమే ఇచ్చినట్లవుతుంది. ఈ లెక్కన ఒక ఏడాది నిధులు 6,300 కోట్లను ప్రభుత్వం మిగుల్చుకుంది. లబ్ధిదారులు కోరుకుంటే 9 నుంచి 12 తరగతుల విద్యార్థులకు అమ్మఒడి నగదు సాయం బదులు ల్యాప్టాప్లు ఇస్తామని 2021 జనవరి 11న సీఎం జగన్ ప్రకటించారు. ల్యాప్టాప్లు వస్తే ఉన్నత చదువులకు ఉపయోగపడతాయని విద్యార్థులు ఆశపడ్డారు. దాదాపు 7 లక్షల మంది డబ్బులకు బదులు ల్యాప్టాప్ కావాలన్నారు. వీటికి టెండర్లు పిలిచిన ప్రభుత్వం ధరలు ఎక్కువగా ఉన్నాయని వెంటనే రద్దు చేసింది. గుత్తేదారులు ఒక్కో ల్యాప్టాప్కు 26,000 రూపాయలు కోట్ చేయడంతో అదనంగా ఒక్కోదానికి 13,000 భరించాల్సి వస్తుందని ప్రభుత్వం చేతులెత్తేసింది. పేదలపై అంత ప్రేమే ఉంటే అదనపు భారం పడుతుందని హామీని గాలికి వదిలేస్తారా? ప్రభుత్వ బడులు, కళాశాలల్లో చదివే పేద పిల్లల పట్ల మీ శ్రద్ధ ఇదేనా జగన్ మామయ్య అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.